హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు మన వీడియోలో పప్పులు ఏమీ నానబెట్టుకోకుండా మనం ఒకవేళ ఇడ్లీ చేసుకోవడానికి పప్పు నానబెట్టడం మర్చిపోయినా, లేదంటే అప్పటికప్పుడే మనకి ఇడ్లీ తినాలనిపించినా ఇలా పదే పది నిమిషాల్లో అయితే స్పాంజీ లాగా ఉండే ఇడ్లీలను అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్ దాకా బొంబాయి రవ్వనైతే తీసుకున్నానండి. ఉప్మా రవ్వ అని కూడా అంటారు. అందరూ ఇండ్లలో ఉప్మా అయితే చేసుకుంటారు కదండి, ఆ రవ్వను తీసుకున్నాను. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని మంట సిమ్లో ఉంచుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆ కప్పు ఉప్మా రవ్వని ఒక నిమిషం పాటు ఈ విధంగా వేయించుకున్నాను. చూడండి, ఉప్మా రవ్వ అయితే అస్సలు కలర్ చేంజ్ కాకూడదండి, అంత చక్కగా అయితే వేయించుకోవాలి. కొద్దిగా మర్చిపోయినా కూడా ఉప్మా రవ్వ మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పక్కనుంచుకోవాలి. ఈ విధంగా పక్కనుంచుకున్న గిన్నెలోకి ఉప్మా రవ్వనైతే తీసేసుకున్నాం కదండి. ఒక కప్ ఉప్మా రవ్వకి ముప్పావు కప్ దాకా పెరుగునైతే వేసుకోవాలి. ఇక్కడ నేను కమ్మగా ఉండే పెరుగు అయితే తీసుకున్నానండి. మీరు పుల్లగా ఉన్న పెరుగునైతే హాఫ్ కప్ దాకా తీసుకోండి. అలాగే ఒక కప్ దాకా నీళ్ళనైతే వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్లుగా ఒక స్పూన్తో కానివ్వండి, విస్కర్తో కానివ్వండి, చక్కగా కలిసేటట్లయితే కలుపుకోండి. ఎందుకైతే పెరుగులో చిన్న చిన్న ఉంటలు ఉంటాయి కదండి, అన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాల వరకు అయితే నానబెట్టుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత రవ్వ మొత్తం వాటర్ని అబ్జర్వ్ చేసుకుని బ్యాటరీ వచ్చేసి కొద్దిగా తిక్కుగా అయితే అయ్యింది. ఇప్పుడు మనం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా అయితే నీళ్ళనైతే వేసుకొని చక్కగా అంతా ఇడ్లీ బ్యాటరీ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనమైతే వంట సోడానైతే పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. మనం ముందుగా అయితే వంట సోడా వేసుకోకూడదు. అప్పటికప్పుడు ఇప్పుడు వేస్తాము ఇడ్లీలు అనే ముందే అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రకైతే ఇడ్లీ ప్లేట్లకైతే చక్కగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అప్లై చేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఇడ్లీ బ్యాటరీని అయితే చక్కగా వేసేసుకోవాలి. చూడండి, మనకు ఎంత కావాలో అంత ఇడ్లీ పిండిని అయితే వేసేసుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసి నేనైతే ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి నీళ్ళు వేడి చేసుకున్నానండి.
ఈ విధంగా ముందుగానే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇడ్లీ వేసుకున్న ప్లేట్లను అయితే పెట్టేసుకొని ఒక ప్లేట్ని అయితే కవర్ చేసుకొని మంట హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి అండి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు ఇడ్లీలు చేస్తున్నాం కాబట్టి మంట హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి, మంట సిమ్లో ఉంచకూడదు. చక్కగా చేతికైతే నీళ్ళల్లో చేయి నద్దేసుకొని ఒకసారి ఇడ్లీ పైన పెట్టామనుకోండి, మనకు చేతికి ఇడ్లీ పిండి అంటలేదనుకోండి, చక్కగా ఇడ్లీలు అయితే ఉడికేసుకున్న ఉడికినట్లు. ఇలా ఉడికిపోయిన ఇడ్లీలను ఇడ్లీ ప్లేట్లను తీసి పక్క నుంచి ఒక నిమిషం పాటు సెట్ అయ్యేంత వరకు కొద్దిగా వదిలేయాలి. కొన్ని నీళ్లు చిమకరించి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్పూనును నీళ్ళల్లో అద్ది ఇడ్లీలనైతే తీసుకోవాలి. ప్రతిసారి అయితే ప్రతి ఇడ్లీని కూడా తీసేటప్పుడు ఈ చిట్కా అయితే ఉపయోగించండి. స్పూను నీళ్ళల్లో అద్ది మనం ఇడ్లీలనైతే తీసినట్లయితే అస్సలు ఇడ్లీ ఇడ్లీలు చక్కగా అయితే ఉడి ప్లేట్ ఉడి వస్తాయండి. ఈ చిట్కా అయితే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, మనం చక్కగా అన్ని ఇడ్లీ ఇడ్లీలు తీసి పెట్టుకున్న తర్వాత మరలా మనకి కొద్దిగా బ్యాటరీ అయితే మిగిలిపోయింది కదండి, మళ్ళీ నేను ఇంకో వాయి కూడా వేసుకున్నాను. ఈ విధంగా చక్కగా నేను చేసుకున్న కన్సిస్టెన్సీకి ఎనిమిది ఇడ్లీల దాకా అయితే వచ్చాయండి. ఇంకా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకున్న వారు కొద్దిగా రవ్వను పెరుగును ఎక్కువ తీసుకొని చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో, చాలా మెత్తగా ఉంటాయండి, చాలా చాలా స్పాంజీగా ఉంటాయి. మీరు అప్పటికప్పుడు పప్పులేమీ నానబెట్టకపోయినా మీకు ఇడ్లీ తినాలనిపించిన షాపులు ఏవి కూడా ఒక్కొక్కసారి అందుబాటులో ఎవరు కూడా ఉండరండి, తీసుకోవడానికి కూడా అందుబాటులో ఉండదు. మీకు ఎప్పుడైనా ఇడ్లీ అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు కానివ్వండి, ఇలా ఒక పది నిమిషాల్లో అయితే చాలా చక్కగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి చేసుకున్నారనుకోండి మళ్ళీ మళ్ళీ కూడా ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటాయండి. చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో, అసలు వీడియోలోనే ఎంత బాగా కనిపిస్తాయి, రియల్గా ఇంకెంత బాగుంటాయో చూడండి, అంత బాగుంటాయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. అందరూ చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, మీకు మంచిగా వ్యూస్ వస్తున్నాయి, మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా అని చెప్పేసి. లేదండి, నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే కాలేదు. ఎందుకు కాలేదంటే నాకైతే టూ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే తక్కువగా ఉన్నారండి. వాచ్ టైం అయితే అయిపోయింది. రెండు వందల మంది సబ్స్క్రైబర్స్ని అయితే సంపాదించుకోవడానికైతే నేను షార్ట్ వీడియోస్ అయితే ఎక్కువగా తీస్తున్నాను. నాకు కొందరు సజెషన్ చేశారు, షార్ట్ వీడియోస్ తీస్తే సబ్స్క్రైబర్స్ని తొందరగా గెయిన్ చే చేయొచ్చని, అందుకని చెప్పేసి నేను షార్ట్ వీడియోస్ ఎక్కువగా తీస్తున్నానండి. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి వీడియోస్ చూసి ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please subscribe. Thanks for watching.